హాయ్ అండి అందరికీ. మనమైతే ఇగోండి పప్పు అయితే రుబ్బుకుంటున్నాము. నేనైతే ఒక తప్పేళ్ళ పప్పు అయితే నేను కడిగేసి బాగా ఇచ్చేసాను. తొక్కపప్పు అండి ఇది. ఎందుకంటే మరి రైతులు అన్నీ ఇలాంటివే కదా, రైతన్నలు చేసే పనులన్నీ ఇలాంటివి ఉంటాయి. రైతన్నలకు పుట్టే వాళ్ళం మేము కాబట్టి మేము కూడా అంతేనండి. ఇంకా తప్పదు, ఇంకా మన పనులన్నీ ఇంక ఇలాంటి పనులేని. మరి మీరేం చేస్తున్నారు? నేనైతే ఇగోండి పప్పు అయితే రుబ్బుతున్నానండి. వడలైనా ఇడ్లీలైనా చేసుకుంటే అవుతుంది కదా. బయటికి మగోళ్ళు పనికెళ్ళి వచ్చినప్పటికి పొలం పనులు అంటే కష్టం కదా. అందుకోసం ఆ పని నుంచి వచ్చినప్పటికి మనం ఏదో ఒకటి తయారు చేయాలి కదా అని చెప్పేసి ఇదైతే నేను చేస్తున్నానండి. చెయ్యాలి మరి, తప్పదు మనకి. గ్రైండర్ అంటే గ్రైండర్ సౌండ్ వస్తుంది మరి, గ్రైండర్ వేసి నేను అందుకే మాట్లాడుతున్నాను మీతోటి. తొందరగా పని అయిపోద్దులండి ఇందులోనైతే. లేదంటే మనము మిక్సీలో అయితే వడలైనా లేదంటే ఇడ్లీ అయినా గట్టి అయిపోతాయండి. అందుకోసం నేనైతే ఇందులో ఇలాగ వేసుకున్నాను. ఇందులో ఎందుకు వేసానంటే కొంచెం మెత్తగా వస్తాయండి మిక్సీలో కంట. గ్రైండర్లో అయితే కొంచెం మెత్తగా వస్తాయి. రోట్లోనైనా బాగానే వస్తాయి, కాకపోతే రోట్లో రుబ్బడం చాలా కష్టంగా ఉంటుంది కదా అని నేను రోట్లో వేయలేదండి. రోట్లో వేసి రుబ్బాలంటే కొంచెం గూలు చేతులు అన్నీ గట్టిగా ఉండాలి, మనం కూడా గుండెలో గట్టిగా ఉండాలి బలం అంతానా. అందుకోసం రోట్లో వేయకుండా నేను గ్రైండర్లో వేసానండి. ఇలాగా పప్పు అయితే పొద్దున్నే నానబెట్టేసాను, తొక్కపప్పు కదా. పొద్దున్నే నానబెట్టేసి ఆ తొక్క ఒక ఎంత ఇప్పుడు సిక్స్ సెవెన్ అవు సెవెన్ అవుద్దేమో నానబెట్టాను. ఇప్పుడు కడిగాను అనమాట. త్రీ థర్టీ కల్లా క్లీన్ చేస్తాను పప్పు నీట్గా, తొక్క అంతా తీస్తాను. అదేమో ఇప్పుడు గ్రైండర్లో వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇడ్లీ అయితే మనకి రెడీ అవుతుంది. ఇంకా సూపర్ లెక్క అంటే సూపర్ లెక్క అవుతుందండి. మరి మీరేమనుకుంటున్నారు నా కోసం? నేనైతే రైతు బిడ్డనేనండి. అందుకోసం నాకు అంతా మనకే మన మన పొలంలో పండినవే మినుములు, పెసలు, తర్వాత అన్నీ ఉంటాయి. ధాన్యం అన్నీ మనకు అవుతాయి. మీరు వడ్లు అంటారు, మేము ధాన్యం అంటామండి మా సైడు. అందుకని అంతా మనకి అంటే ఎప్పుడు నువ్వులు కానీ మినుములు కానీ పెసలు కానీ ఉలవలు కానీ ఏమీ మనకి కొనవసరం ఉండదు. మనం రైతులు కాబట్టి మన అమ్మ నాన్న వాళ్ళందరూ మనకి అన్నీ అక్కడి నుంచి వచ్చేస్తాయండి. అందుకోసం నేను <laughs> అందుకోసం అనమాట నేను అది తొక్కపప్పు కడగడం అది రుబ్బడం చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే రైతన్నలు లేకపోతే మనం లేం కదండి. రైతన్నలు ఉంటేనే మనం ఉన్నాము. రైతన్న అంటే మన కడుపు నింపే అన్న. అందుకోసం మన కడుపు నిండా మనం తింటున్నాము, మనకి చేతి నిండా ముద్ద, నోటి నిండా ముద్ద ఉంది, మనకి కడుపు ఖాళీ లేకుండా మనం ఆహారాలు ఏవైనా తింటున్నామంటే రైతన్నలు పండించితే కదా మనం తింటున్నాము. లేదు అంటే మనం మనం ఎక్కడో మనం ఏమైపోతామో తెలీదు. ప్రతి విషయంకి వస్తే రైతన్న, రైతన్న ఉంటేనే మనము, మనం ఉంటేనే కానీ రైతన్న లేకపోతే మనం లేమండి. ఎంత జాబ్ చేసినా సరే, జాబ్ చేసిన వాళ్ళు రైస్ తినడం మానేస్తారా?
కనీసం గోధుమ పిండి రొట్టెనే తింటారు కదా. రైతు ఉంటే కదా రొట్టె కూడా వస్తుంది. రైతే కదా పండిస్తాడు గోధుమలను. ఎండనక వాననక ఎంత కష్టపడి చెమట ఊర్సి అది మట్టిలో మట్టి అయిపోతాడు, బురద అయిపోతాడు. ఇంటికి వచ్చిన టైంకి అరే ఇలా ఇలా ఏంటి ఇలాగ అయిపోయారు పొలం నుంచి వచ్చినప్పుడు కానీ మేము అనుకుంటాం అనమాట. అంత అంత అంటే అంత కష్టపడతారండి పొలంలోన. అందుకే రైతన్న అంటే చాలా ఇష్టం అండి నాకు, చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకంటే రైతు బిడ్డలం కాబట్టి రైతుల కష్టం ఏంటని మాకు తెలుసండి. అందుకోసమే నేను రైతు కోసం ఎక్కువగా చెప్తున్నాను. ఇది ఇగండి మీతో మాట్లాడిన లోపల ఈ రుబ్బు అయితే అయిపోయిందండి, బాగా రుబ్బేసింది. మీతో మాటలు అయిపోయాయి, నేను ఇలాగా రుబ్బేయడం కూడా అయిపోయింది, మీతో మాటలు ఈ పని కూడా అయిపోతుంది. అంటే ఎప్పుడు షార్ట్ వీడియోలు లాంగ్ వీడియోలు పెడుతూ ఉంటాను, కానీ కాకపోతే అన్నీ ఇలాంటి మాటలు ఏంటి చెప్పనండి. మీకు ఒకసారి చెప్పాలనిపించింది కాబట్టి ఈ రోజైతే నేను చెప్పానండి. ఎక్కువ శాతంగా ఏంటంటే కొంతమంది రైతు అంటే నచ్చుకోరు. ఎందుకు నచ్చుకోరు? వాళ్ళకి అందంగా నీట్గా నీట్నెస్గా కనిపించాలి, అందంగా ఉండాలి అనేసి అంటే రైతన్న పనిచేసే రైతన్న ఎప్పుడండి నీట్గా కనిపిస్తాడు మనకి? ఏదో ఒక సినిమా ఒక గంట గడో ఇంటికి వచ్చిన టైంలో కొంచెం నీట్గా రెడీ అవుతాడు అంతే. అప్పుడైనా సరే అమ్మ నా పొలంలో ఏటైపోతుందో ఏటో, నీరుందో లేదో, ఎటు నుంచి ఏటి ఎలాగైపోతుందో ఏటైపోతుందో అనేసి అంటారండి.